మీ లాలాజలముతో వైతరైన వరదలవోచు ప్రమాదము ఉన్నది తండ్రి దిన దినము మీ ఆరోగ్యము క్షీణించుతున్నది ఆరోగ్యము లెత్తగా ఉన్నది మీ పరిపాలన ఆ మేము గమనిస్తూనే ఉన్నాం మీరు ఈ సింహాసనము దిగిన దగ్గర నుండి మతి మతి గతి గతి తప్పినది తప్పలేదురా మనము భూలోకములకు పంపిన పూతన పిల్లల కనుటకు ప్రయత్నించుతున్నది అందులో తప్పేమున్నది తమరు కుంతీదేవితో ధర్మరాజుని కనలేదా మీ తండ్రి సూర్యుల వారు అదే కుంతీదేవితో కర్ణుని కనలేదా నోరు విప్పినచో మీ చండాలకు కుటుంబ చరిత్ర గులి మాత లెస్స బలి మా తండ్రి గారి ఆవేదన గ్రహించాం మేమే స్వయంగా భూలోకమునకు వెళ్ళి ఆ నరుణ్ణి కూతర్ని గడువు ముగియగానే తోడ్కొని వచ్చడం విచిత్ర గు తక్షణమే బయలుదేరు ఎందుకు పిచ్చి చూపులు చూస్తున్నావు ఆయత్తు కట్టించా కదా ఇక భూత ప్రేత నీ కనబడవు కడబరావు తీర్శిను ఇదేంటిది నాటకాల్లో ఎప్పుడూ చిత్రకు టైంలో ఉన్నారు ఈ సంగతి చెప్తే ఏమైంది పిచ్చి పిట్టాపురం భూలోకమున కాలు మోపగానే మాకు వింత అనుభూతి కలుగుతున్నదేమి భూలోకము సర్వసుఖములకు నిలయము స్వామి ఇక్కడ పొగ త్రాగవచ్చును మధువు త్రాగవచ్చును మగువల విషయంలో కూడా స్వేచ్ఛ ఉన్నది ఇచ్చట పుట్టిన మానవులు చచ్చుటకు ఆ వచ్చేదెవరు బాబు ఎవరో డ్రామా కంపెనీ వాళ్ళై ఉంటారు ప్రోగ్రామ్ కి ప్రోగ్రామ్ కి మధ్య గ్యాప్ లేక మేకప్ లోనే వెళ్తూ ఉంటారు నమస్కారం అండి మానవులు బహు సంస్కారవంతులు అయ్యా అదో డౌట్ అటు నుంచి రైలు రాలేదు ఇటు నుంచి ఆటో రాలేదు సడన్ గా ఎలా వచ్చారండి పాతాళము నుండి వచ్చిన పాతాళము నుండి రా ఇది నిజమా నేనేమైనా కలగట్ రా ఇప్పుడు మీకు ఎలా కనబడుతున్నారా నిన్ను తీసుకు వెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజు అతని అస్టెంట్ తప్పు మీరేనా చెప్పండి బాబు మీరెవరు ప్రభు ఈ నరుని అనుమానము తీర్చుడు మానవ అటు రమ్ముడి పృష్ణమును చూపము పృష్ణం అంటే ఏంటంటే ఇది ముఖము ఇది పృష్టము ఇదిగో పృష్ణము సాహోర్మరాజు గదకి సాహో ఏమి మానవా నీ అనుమానము తీరినదా మరొకటి మందు ఇప్పటికే ఎండిపోతా కదిలిపోయింది రాయరా మాకు నువ్వు దాహము వేయిస్తున్నది మానవా మా లోకమున అమృతము మాదిరిగా ఈ లోకమున మధుర జలము ఏదైనా లభించునా ఓ ఓ లభించును అదిగో అమృత వయసు బుస బుస పొంగుతున్నదే ఇది ఏమి దీనిని సోడా అందు అమృతములో కలుపుకొని తాగవలే అమృతమును కల్తీ చేయుట మేము యథాతథముగా తాగేదం అట్లు త్రాగినతో మీరు బజ్జుందు నా దానం తెలుస్తానని చెప్పి మీరు అయ్యా నా పరిస్థితి పెట్టింది అండి చింతించక మానవా కొంచెము తీర్థము పోసు అది ఏమి త్రాగకుండానే తేంచుతున్నావు నా బతుగా టైపు అయిపోయింది బాబు పై మరొకటి మందువా అబ్బే దుకాణం మొత్తం దాగింద్రా పైసలు అడిగితే పద్దెనిమిది అవుతారేమో ఇల్లు ఇదే కదండి ఏమది ఇల్లు అనగానేమి అమృతము గోలోకమనందు ఉచితముగా లభించదు డబ్బులు చెల్లించవలేదు డబ్బులు డబ్బులు జబ్బులు మా దగ్గర ఎందుకుంటాయి కావాలంటే ఈ అంగుళీ కమను లారీ లారీలు బాలు నాడుతున్నా ఒక్క పైసిస్తా లేవు అడికెళ్ళొస్తాది చుక్క పోయి ఈ అంగుళీకము కూడా తీసుకొనము బంగారాలతో బంగారాలు ఆడుకోమంటావా ఇదిగో సార్ నీకు దండం పెడతానే ఈ కిరీటమి గది ఈ గద వారికి అలంకారము కిరీటము వారి వారసత్వము చేస్తాం తమ్ముడు గుంజుకోరా కిరీటం గారు పోలీసులు వస్తే లాకప్ లో పడేస్తారు పదండి మా బావగారింటికి వెళ్దాం మరి అమృతము ఓ పుష్కలంగా లభించను విదేశీ కూడా వెళ్తా అతడు అడగడు ఇచ్చే బాబు నీ కోసం వెతకలేక చస్తున్నాం అవతల మీ నాన్నగారు తుడుతున్నారు శుభలేఖల్లో అచ్చు వేయించాల్సిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటోలు జోబులో పెట్టుకు తిరుగుతున్నారంటే అవును మందులో పడి నువ్వు వెళ్ళు నేను తెస్తా గౌరమతల్లి చూపు రాదని మా పిల్లి చూడలేనని అనుకున్న నాకు చూపునిచ్చి దీవించాం అలాగే మా పిల్లి కూడా ఏ ఆటంకం లేకుండా జరిగేలా చూడతల్లి ఏమైంది ఏమైంది ఏ మా చూపు నీకు మరణ సమయం ఆసన్నమైనది అందులకే వచ్చి అదే లేదమ్మా ఏడు చిన్న చిన్నపిల్లలా భయపెట్టేస్తున్నావు నాటకం అమ్మా నరకానికి నాలుగు రోజులు రాదు నరకానికి రెండు రోజులే అదే అదే ఆ నాటకం పెద్దాం అనుకున్నాం నాటకం రెండు రూమ్లు చేసుకున్నాం ప్లీజ్ రూమ్ రండి సార్ రండి సార్ రండి ఏమిటమ్మా యో యమ ధర్మరాజా ఒక చిన్న అబద్ధం ఆడండి అసత్యములు మానవులు చెప్పెదరు మేము చెప్పము నా కన్నీళ్లు చూసైనా మరుల కన్నీళ్లు ప్రభువుల వారి హృదయాన్ని కరిగించలేవు స్వామి తల్లి తండ్రి లేకపోయినా నేను నాని ధైర్యంగా ఉన్న నా మేరకు కూడా దగ్గర నేను చచ్చిపోతాను తెలిస్తే నడుకుంటే పైలిపోతుంది రెండు రోజుల్లో మీరు నన్ను తీసుకువెళ్తున్నాను విషయం దానికి తల్లి స్వామీ ఆటోలనే నాకంటే చావులో ముందండి సీనియర్ అనిపించుకోవాలనుకున్నావా బావా అతడు నాటకాలేముడు అనుకున్నాడు కానీ నిజం ఏముడని అతడు నా చెల్లె పుసుకుంకాలు తీసుకెళ్ళడానికి వచ్చాడని ఇప్పుడే తెలుసుకున్నాను పోయేవాళ్ళు ఆత్మసుఖంగా పోవాలంటే ఉన్నవాళ్ళు కన్నీళ్లు పెట్టకూడదు హలో హలో ఆ శివాజీ నేను చంద్రకాంత్ని లగ్నపత్రిక రాసుకున్న రోజు నుంచి అవాంతరాలు ఎందుకు జరుగుతున్నాయో ఈ రోజే తెలిసింది బాబు మా శిరీషి చిన్నతనంలో ప్రాణాల మీదకి వస్తే దాని పెళ్లి తిరుపతిలో చేయిస్తానని మీ అత్తగారు మొక్కుందట హలో అందుకే నేను మిమ్మల్ని అనుమానించాను క్షమించండి మేము చూస్తూ ఉంటాను నువ్వేం బాధపడకు శివుడు భక్త మార్కండి ఎమిడి బారి నుండి కాపాడినట్లు ఆ వెంకటేశ్వర స్వామి నిన్ను కాపాడుతా నమ్మకం నాకుంది ఏదైనా ఉపాయం ఆలోచించడం ఆ రోజు నోరు తెరవబోతే బ్యాగ్ చెప్పొద్దని నోరు ముయించారు ఇప్పుడు ఏం జరిగిందో చూడండి ఆ శివాజీ బిడ్జె దగ్గర పర్మిషన్ తీసుకుని తప్పించాడు ఫారెన్సిక్ నిపుణులతో పరీక్ష చేయిస్తే కోర్టులో మీ అబ్బాయి తన దువ్వెనతో దువ్వించిన వెంట్రుకలు ఆ శవం గోళంలో ఉన్న వెంట్రుకలు పోయితే అని దాంతో నేరం రుజువు అవుతుంది మీ అబ్బాయికి మరణ ఆ ఎల్లుండి సోమవారం అయితే ఏం చేయమంటే అదే చుబ్బే ఆదారం కొండ మీదని అని పెళ్ళైతే సోమవారం కోర్టులో మన పెళ్ళైతుందిరా అయితే ఆడు కొండెక్కక ముందే గాని పానాలు కొండెక్కిచ్చా గోవిందా గోవిందా ఒకటికండి ఎక్కడ మండి అది ఎక్కడ ఇక్కడ విచిత్ర గుప్తూ దీనిని ఏముందురు అసాల అందురు అందులకే నషాలమున కంటినది అది ఏమి పేక అనగానేమి పేదవారు కలవారు అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా నాశనం చేసే అందమైన క్రీడ ఓ మీరు ఆడండి ప్రభు మీరు ఊరికి ఆడిన ప్రయోజనమేమి అందమే ఉండవలేను కదా ప్రభు ఈ మానవుడు సామాన్యుడు కాడు ఈతని మాత్రం నమ్మి మీరు త్వరపడి క్రీడలో కాలు మోఫరాదు ప్రభు సమాప్తము ఈ మూడింటిలో బొమ్మ ఎక్కడుందో మీరు చెప్పాలి ముందు పందెం ఏమిటో తెలుసండి మీరు ముయ్యండి యో యమ ధర్మరాజా పందెంలో నేను ఓడిపోతే వెంటనే తీసుకెళ్ళండి మీరు ఓడిపోతే నాకు రెండు రోజులు గడువే ఉంది ఇంకనో గడువ ఆ ఒక్కటే అడగ స్వామి ఏకాకి నా సింధుకి దారి చూపించాలి నా మీను కొడుకు కళ్ళిచ్చి తన కొడుకునే కలవరిస్తూ కళ్ళు మూసిన రామరమ్మకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి శ్రీషు కుమరకుతో పెళ్లి జరిపించాలి మే అభీష్టము మాకు నచ్చినది మాకు సమ్మతమే

ఈ మానవుడికి గెరువు ఇవ్వడానికి వీల్లేదు అధర్మజూదము ఇది అధర్మజూదో కళ్ళు బొమ్మ రెమ్మ కదా ఆయనను సరే ప్రభు మీ పాదములను నమస్కరిస్తున్నాను నా మాట వినండి ఇది మాయా జూదము విచిత్ర గుప్త మేము జూదమున ఓడితిమి అతనికి వరము ఇచ్చదము వలదు ప్రభు చిత్తము నీకు మతి పోయినది ఈతను వివాహమాడు కన్యా మీనలగ్నములు జన్మించినది ఆమెకు యోగం ఉన్నది ఆమె మెడలో తాడిబొట్టు కట్టినచో ఈతడు పూర్ణాయిష్ ఆ విషయము తెలియక కొద్ది రోజుల గడువు మాత్రమే కోరుకున్నాడు కాలుజారునేమోనని వచ్చి تامر نور جاری تری

దేవ ఆ చెప్పినావే ఆనాడు సావిత్రికి వరమిచ్చి ఆమె భర్త ప్రాణములు మీరు తిరిగి ఇవ్వలేదా అప్పుడు మీరు వేసిన పప్పులో కాలు కంపు ఇంకను కొట్టుస్తూనే ఉన్నది ఇది నీ తప్పు కాదు ఉరి టక్కని మానవ నా కుమారుని వల్ల వేసుకున్న నిన్ను ఈ క్షణమే ఉదించదు తండ్రి మీరు హద్దు మీరుతున్నారు అతని ఆయుష్ ప్రమాణం ప్రకారం రేపు పదకొండు గంటల ఒక్క నిమిషం వరకు అతని కేశములు ఎవరు పీకలేరు ఈలోగా నేను శ్రీశములలో తడిగడితే ఆ తర్వాత కూడా ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వెర్ర వేగకు నీవు ఎటుగా తిరుమల ప్రయాణించదవో నేను చూచెదను అష్ట దిగ్బంధముగా విచ్చదా

ఆ మానవుడు తప్పించుకుని పోతున్నాడు సగం కాలు కడిగిన తర్వాత కదిలితే శని పట్టుకుంటుంది ఆల్రెడీ శని పట్టినట్టే అహో కూనా ఎంత దెబ్బతీసివే అయిన నువ్వు వారు ఎసటికి పోయెద్దరు త్వరగా కడుగుము Foi de vida, foi పెట్టినావు త్వరగా కడుగుము ఏమి కడుగుట ప్రభు ఇక్కడ మీ తండ్రి కొడుకులు ఇద్దరు శని గురించి టెన్షన్ పడుతూ సమయం వృధా చేస్తే అక్కడ మానవుడు తిరుపతి చేరి మ్యారేజ్ ఫంక్షన్ చేసుకున్న కూడా తగ్గం うん。<noise> పెళ్లి కుమారుడు ఎక్కడండి ఆల్ ది బెస్ట్ Oh, <laughs> oh,